రైతులు మార్కెట్ ఇంటర్వెన్షన్ కోసం గతంలో మిర్చి రైతుల విషయంలో కానీ, పొగాకు విషయంలో కానీ మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. ఇవాళ కూడా మార్కెట్ ఇంటర్వెన్షన్ చేస్తున్నారు. ప్రత్యేకంగా కేబినెట్ సబ్ కమిటీని వేసి ఈ ఉత్పత్తుల పట్ల దానికి మద్దతు ధర లభించడం విషయంలో కానీ, లేదా మార్కెట్ ఎక్కడన్నా డౌన్ఫాల్ అయినప్పుడు వాటికి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి రైతుకు న్యాయం చేసే ప్రయత్నం గతంలో చేస్తా ఉన్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఈ సందర్భంలో కూడా దాదాపు 400 కోట్లకు పైగా మేము మద్దతు ప్రకటిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది. వీటిని మీరు ఏదన్నా ఉంటే నిర్మాణాత్మకంగా ప్రశ్నించాలే కానీ, మీరు చేసిన పరిస్థితుల కారణంగా కదా, మొత్తం వ్యవసాయ రంగాన్ని కుదేలు చేయడం వల్ల కారణంగా కదా ఇవాళ ఒక్క ప్రాజెక్టు కట్టకపోతిరి, ఒక ఎకరాకు ఆయకట్టుకు నీరు ఇవ్వకపోతిరి, ఉన్న వాటిని గ్రీజులు పట్టకపోతిరి, వ్యవసాయ ఇది వర్షాకాలంలో పంట కాలువను తవ్వకపోతిరి, పోలవరంని పూర్తిగా భ్రష్టు పట్టిస్తిరి, కాఫర్ డ్యామ్ కొట్టుకుపోయేలాగా చేస్తిరి, డయాఫ్రమ్ ప్లాన్ కూరుకుపోయేలాగా చేస్తిరి. అంటే వ్యవసాయ రంగానికి కానీ నీటిపారుదల సంఘానికి కానీ మీరు ఎక్కడన్నా ఎక్కడన్నా ఉపయోగపడే పని ఒక్కటి చేస్తుంటే 5 ఏళ్ల పాలనలో ఇవాళ మీకు మాట్లాడే హక్కు ఉంటుంది. ఇటువంటి ఆర్థిక వ్యవస్థను, భ్రష్టు పట్టిన ఆర్థిక వ్యవస్థను మీరు ఇచ్చిన తర్వాత కూడా వాటిని గాడిలో పెట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ రైతులకు అండగా నిలబడటమే కాకుండా అభివృద్ధి మీద, సంక్షేమం మీద కూడా ప్రధానంగా.